గౌరవనీయులు షబీర్ అన్న గారికి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా, అలాగే మన అన్నగారు మహేష్ కుమార్ అన్నగారికి ఎమ్మెల్సీగా పదవి బాధ్యతలు తీసుకున్నాక మొట్టమొదటిసారిగా నిజామాబాద్ జిల్లాకు మరియు నగరానికి ఇచ్చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభకు ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే మరో ఎమ్మెల్సీ మన నాయకులు జీవనన్న గారికి గారికి అరికెల నరసన్న గారికి, ఆకుల లలితమ్మకు, అలాగే గడుగు గంగాధర్ గారికి, జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి, అలాగే ఈరవత్రి అనిల్ గారికి, నర్రల రత్నాకర్ గారికి, మరియు మన రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు తాయరన్న గారికి, సునీల్ గారికి, వినయ్ రెడ్డి గారికి, అలాగే వేదిక నిర్వహించే పెద్దలందరికీ, జిల్లా నుంచి మరియు నగరం నుంచి వచ్చేసిన కార్యకర్తలు, నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, యువజన విభాగాల అధ్యక్షులు, ప్రతి ఒక్కరికి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి కూడా ధన్యవాదాలు ఈ సభాముఖం ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు మహేష్ అన్న కానీ షబీర్ అన్న కానీ ఇంత ఉన్నతమైన పదవులు ఇచ్చి కార్యకర్తలను కాపాడుకునే విధంగా వారికి ఇక్కడికి నిజామాబాద్ జిల్లాకు పంపినందుకు మరోమారు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలందరూ చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.